Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము బొంబాయి చట్నీ చేస్తున్నాము. ఇది దోశల్లోకి పూరీలోకి అద్దిరిపోయే కాంబినేషన్. ఇలా మేం చేసిన విధంగా బొంబాయి చట్నీ కనుక చేసుకుంటే దాని రుచి నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఈ విధంగా బొంబాయి చట్నీ చేసుకున్న వారు ఎవరైనా సరే దీని రుచిని జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఇంకా ఎప్పుడైనా సరే బొంబాయి చట్నీ అంటే ఇలాగే చేసుకోవాలనుకుంటారు, అంత బాగుంటుంది. బయట హోటల్స్లో ఎంతో రుచిగా దొరికే ఈ బొంబాయి చట్నీ చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. రెసిపీ కోసం ముందుగా ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక గిన్నె తీసేసుకునేసి స్ట్రైనర్లో ఒక కప్పు శనగపిండిని జల్లించుకోవాలి. ఈ విధంగా పిండిని జల్లించుకోవడం వల్ల పిండిలో ఉన్న డస్ట్ అంతా సపరేట్ అవుతుంది. ఈ పిండిని జల్లించుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్లు తీసేసుకుని కొన్ని కొన్నిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకున్నా కూడా రెసిపీ పర్ఫెక్ట్గా రాదు. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ యాడ్ చేస్తూ కలుపుకొనేసి ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి వీటన్నిటినీ కూడా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ రెసిపీకి కలుపుకునే ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా దగ్గరే ఉండి మిక్స్ చేస్తూ చేసుకోవాలి. ఏ మాత్రం ఏమారినా ఉండలు కట్టేసి రెసిపీ చెడిపోతుంది. మరో ఐదు నిమిషాలకి బొంబాయి చట్నీ బాగా దగ్గర పడి థిక్గా తయారైంది. ఇదిగో ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు ఉండలు కట్టకుండా ఉడికించుకోవాలి. ఈ టైప్లోకి వచ్చాక మనం ఏం చేద్దామంటే తాలింపు కోసం తాలింపు గరిటెని తీసుకొని స్టవ్ మీద పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించాలి. ఆ తర్వాత ఇందులోనే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇంకా పొడవుగా తరిగిన పచ్చిమిర్చి వేసి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేయించుకొని చివర్లో మంచి వాసన వచ్చేటి రెండు రెమ్మల కరివేపాకును వేసి బాగా ఫ్రై చేసుకొని ఈ విధంగా ఉడుకుతున్న బొంబాయి చట్నీలో వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ బొంబాయి చట్నీని దాదాపు ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా తాలింపు వేసిన వెంటనే కాస్త అలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఈ తాలింపు అంతా కూడా బొంబాయి చట్నీకి బాగా పట్టి మంచి రుచి వస్తుంది. ఇలా ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చివర్లో సన్నని కొత్తిమీర తరుగు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇలా మేము చెప్పిన కొలతలతో కనుక చేసుకుంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో చాలా టేస్టీగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా ఈ టైప్లో చేసుకోండి, పర్ఫెక్ట్ రుచి వస్తుంది. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే తీరులో చేసి చూపించాము. దీని రుచి చూసిన వాళ్ళు ఎవరైనా సరే జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుందన్నమాట. ఇది పూరి దోశల్లోకైతే సూపర్గా ఉంటుంది కాంబినేషన్. అసలు ఈ కాంబినేషన్ని ఇష్టపడని వారు ఉంటారా? నాకు తెలిసి చాలామంది ఈ కాంబినేషన్ని ఇష్టపడతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ఇలా బొంబాయి చట్నీని ట్రై చేసి మీ వాళ్ళకి సర్వ్ చేయండి. పర్ఫెక్ట్గా ఉందని మెచ్చుకుంటారనమాట, అంత బాగుంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వస్తుంది. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.